నా బ్రతుకు దినములు లెక్కింప నేర్పుము. దేవాయి భువిని వీడుగడి నాకు చూపుము. ఇంకొంతకాలము ఆయుషు పెంచుము. నా బ్రతుకు మార్చుకొను సమయము నిమ్ము. ఎన్నో సంవత్సరాలు నన్ను దాటిపోవుచున్నవి, నా ఆశలు నా కలలను వెంబడించుచుంటి. ఫలాలు లేని వృక్షము వలె ఎదిగిపోతిని. ఏనాడు కూలిపోదును ఎరుగకుంటిని. నా మరణ రోదన ఆలకించుమా ప్రభు. మరల నన్ను నూతనముగా చిగురు వేయని. నా మరణ రోదన ఆలకించుమా ప్రభు. మరల నన్ను నూతనము చిగురు వేయని.
నా బ్రతుకు దినము
లెక్కింప నేర్పుము. దేవాయి భువిని వీడుగడి నాకు చూపుము.
నీ పిలుపు.
నీ పిలుపు నేను మరచితిని, పరుగులోనే నలసితి.
నా స్వార్థము నా పాపము.
మరి కాళ్ళు చేతులు ఆడించి ఇక్కడ జాబెట్టుకున్నాను.
పతన స్థితికి చేర్చను నంతమపులనుండును భయము పుట్టుచున్న. దేవా నన్ను మన్నించుము, నా బ్రతుకు మార్చుము. యేసుని చేతికి ఇంకా లొంగిపోదుము. విశేషముగా రూపించుము నా శేష జీవితం. యేసుని చేతికి ఇంకా లొంగిపోదుము. విశేషముగా రూపించుము నా శేష జీవితం.
నా బ్రతుకు దినములు లెక్కింప నేర్పుము. దేవాయి భువిని వీడు గడియ నాకు చూపుము.
Sorry, praise Lord.
ఇంకొంతకాలము ఆయుష్ పెంచుము. నా బ్రతుకు మార్చుకుందును సమయము నిమ్ము. నా బ్రతుకు మార్చుకుందును సమయము నిమ్ము.